లను మాయ చేసి అనుకున్న లక్ష్యాన్ని సాధించేవారు. ఆయనే భారత్ హాకీ దిగ్గజం ధ్యాన్ చంద్. ఆయన పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా భారత గొప్ప క్రీడాకారుడి గురించి కొన్ని ఆసక్తికర అంశాలు తెలుసుకుందాము. ప్రతి ఏటా హాకీ దిగ్గజం ధ్యాన్ చంద్ జయంతి రోజున జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ధ్యాన్ చంద్ జన్మించారు. మెరుపు వేగంతో గోల్స్ చేయగల మాంత్రికుడిగా ఆయన క్రీడా చరిత్రలో సుస్థిర స్థానం సాధించారు. మైదానంలో పాదరసంలా కదిలిపోతూ బంతిని పూర్తిగా తన నియంత్రణలో ఉంచుకోవడంలో ఆయనకు ఎవరు సాటిరారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆమ్స్టర్డామ్, పంతొమ్మిది వందల ముప్పై రెండు లాస్ ఏంజలస్, పంతొమ్మిది వందల ముప్పై ఆరు బెర్లిన్ ఒలింపిక్ గేమ్స్లో భారత్కు బంగారు పతకాలు అందించిన ఘనత ధ్యాన్ చంద్కే దక్కింది. ధ్యాన్ చంద్ నేతృత్వంలో భారత పురుషుల హాకీ జట్టు మూడు సార్లు ప్రతిష్టాత్మక ఒలింపిక్స్ పతకాలు నెగ్గింది. హాకీలో భారత్కు చారిత్రాత్మక విజయాలు అందించడంతో పాటు ఎన్నో అరుదైన ఘనతలు సొంతం చేసుకున్నారు. భారత్లోనే అసలు సిసలు క్రీడా దిగ్గజంగా ధ్యాన్ చంద్కు పేరుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో తన పదహారవ ఏట మేజర్ ధ్యాన్ చంద్ భారత ఆర్మీలో చేరారు. చంద్రుడి వెలుతురులోనూ ఆయన ప్రాక్టీస్ చేసేవారు. అందుకే ఆయన్ను చంద్గా పిలిచేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నాటి ఒలింపిక్స్లో జర్మనీతో జరిగిన హాకీ ఫైనల్స్లో ద్వితీయార్థంలో ధ్యాన్ చంద్ తన షూ సాక్స్ను తీసేసి మ్యాచ్ ఆడారు. అయినా మూడు గోల్స్ సాధించి భారత్కు ఒలింపిక్స్ పతకాన్ని అందించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నాటి ఒలింపిక్స్ సందర్భంగా బెర్లిన్లో పెద్ద ఎత్తున ధ్యాన్ చంద్ పోస్టర్లు వెలిశాయి. ధ్యాన్ చంద్ ఆట చూసేందుకు స్టేడియంకు రావాలంటూ ఆయన ఫ్యాన్సీ పోస్టర్లు ఏర్పాటు చేశారు. ధ్యాన్ చంద్ ఆటను చూసి ముగ్ధుడైన హిట్లర్ ఆయనకు జర్మనీ పౌరసత్వంతో పాటు ఆర్మీలో కీలక పదవిని ఆఫర్ చేశారు. ధ్యాన్ చంద్కు చేపలు పట్టడం అంటే చాలా ఇష్టం. చేపల కూరను తనే వండి స్నేహితులకు వడ్డించేందుకు ఇష్టపడేవారు. ఓ మ్యాచ్ సందర్భంగా ధ్యాన్ చంద్ ప్రత్యర్థులపై ఒక్క గోల్ కూడా చేయలేకపోయాడు. గోల్ పోస్ట్ విషయంలో రిఫరీకి ఫిర్యాదు చేశాడు. ఆ తరువాత పరిశీలనలో గోల్ పోస్ట్ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా లేదని తేలింది. రెండు వేల రెండులో ఢిల్లీలోని నేషనల్ స్టేడియంకు ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంగా నామకరణం చేశారు. అలాగే అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఓ హాస్టల్కు ఆయన పేరు పెట్టారు. లండన్లోని ఇండియన్ జింకానా క్లబ్కు ధ్యాన్ చంద్ పేరు పెట్టారు. ధ్యాన్ చంద్ పేరిట పోస్టల్ స్టాంప్ విడుదల చేసి భారత ప్రభుత్వం గౌరవించింది. ఇప్పటి వరకు ఆ గౌరవాన్ని పొందిన ఏకైక భారత హాకీ క్రీడాకారుడు ఆయన ఒక్కడే. ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆస్ట్రేలియాలో పర్యటించింది భారత హాకీ జట్టు. మొత్తం నలభై మూడు మ్యాచ్ల్లో భారత్ ఐదు వందల ఎనభై నాలుగు గోల్స్ చేసింది.
అందులో ధ్యాన్ చంద్ ఒక్కడే రెండు వందల ఒక్క గోల్ నమోదు చేశాడు. క్రికెట్లో బ్యాట్స్మెన్ పరుగులు చేసినట్లు హాకీలో గోల్స్ చేశాడు అంటూ ధ్యాన్ చంద్ను ప్రశంసించాడు ఆ టోర్నీకి హాజరైన క్రికెట్ దిగ్గజం డాన్ బ్రాడ్మ్యాన్. ధ్యాన్ చంద్ ఆటను చూసి ఆశ్చర్యపోయిన నెదర్లాండ్ హాకీ అధికారులు ఆయన హాకీ కర్రలో అయస్కాంతం ఉందేమోనని విరగ్గొట్టి మరీ పరీక్షించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు భారత హాకీ క్రీడాకారుడిగా సేవలందించారు ధ్యాన్ చంద్. ఇరవై రెండేళ్ల కెరీర్లో మొత్తం నాలుగు వందల గోల్స్ చేశారు. ధ్యాన్ చంద్కు నివాళిగా ఆయన పుట్టినరోజున రెండు వేల పన్నెండు నుంచి జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. వివిధ ఆటల్లో విశేషంగా రాణించిన క్రీడాకారులు, శిక్షలకు ఈ రోజునే క్రీడా పురస్కారాలు ప్రదానం చేస్తారు. రెండు వేల పద్నాలుగు భారతరత్న పురస్కారం కోసం నామినేట్ అయిన వారిలో ధ్యాన్ చంద్ కూడా ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు ఆయనకు ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం దక్కలేదు. ధ్యాన్ చంద్కు ఇప్పటి వరకు భారతరత్న పురస్కారం దక్కకపోవడం ఆయన కుటుంబీకులతో పాటు క్రీడా అభిమానులకు నిరుత్సాహాన్ని గురిచేసే విషయం.